నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 15th April 2025, మంగళవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నాం. మన బండ్లు ఈరోజు సాయంత్రం కానీ రేపు కానీ బయలుదేరుతాయి. ఈ బండి అమ్మకానికి వచ్చింది. First owner, 2018 May manufacturing, June registration, Maruti Ciaz delta variant, రెండు ఎయిర్ బ్యాగులు, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers వస్తాయి. కేవలం 63,000 మాత్రమే తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి, రియర్ ఏసీ కూడా వచ్చింది. Sedan vehicle, smart hybrid engine, లీటర్కి 24-25 మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని ఇస్తాయి. బండి పేపర్లు మార్చుకుంటే మన దగ్గర లక్ష పైన ట్యాక్స్ వస్తుంది. మారుతి Ciaz delta variant, same బండి నెక్సా బ్లూ కలర్ నా దగ్గర ఆల్ఫా ఉంది. ఇప్పుడు ఇంకొకటి ఆల్ఫా కూడా తీసుకున్నా, అది ట్రిప్లో వస్తుంది. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు సార్, బండి చాలా బాగుంది, నేను నడిపిన, ప్లస్ వీడియో కూడా చేస్తున్నా. బండి ఒక్క గ్లాస్ మారలే, ఒక పీస్ మారలే, ఎక్కడ పెయింట్ పడలేదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని ఇస్తా. కేవలం 63,000 మాత్రమే తిరిగింది. స్టెప్నీ 100% ఉంది. ఒకసారి వీడియో చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. మారుతి సియాజు డెల్టా ఎప్పుడైతే 2017-18లో బండ్లు వచ్చినాయో వాటికి షోరూమ్ వాళ్ళు వీడిఐ, జెడ్డీఐ తీసేసి డెల్టా, సిగ్మా, ఆల్ఫా, జీటా అని పెట్టిర్రు. Front position original sir, bumper ఇచ్చి పెట్టి. Left side chassis okay, left side apron okay. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. బండి నీట్గా ఉంది. Right side apron original, right side chassis okay ఉంది. ఏబిఎస్ బ్రేక్ ఉంది. టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది, ఇంక ఓపెన్ కాలే. ఇంజన్ గేర్ బాక్స్ సీల్ ఉంది. 5 సీటర్ డీజిల్ బండి, మస్తు మైలేజ్ ఇస్తుంది సార్, 24-25 మైలేజ్ ఇస్తుంది. ఏసీ డోర్. టైర్లు రన్నింగ్, నాలుగు టైర్లు కూడా 70-80% ఉన్నాయి సార్. ఎంఆర్ఎఫ్ కంపెనీ, స్టెప్నీ 100% ఉంది. ఏ డోర్కు రస్టింగ్ రాలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్ లేదు. డిక్కీ డోర్తో సహా కేవలం 62,136 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. చాబీ స్టార్ట్, ఆటో క్లైమేట్ ఉంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. ఇంటీరియర్ మాత్రం చాలా నీట్గా ఉంది సార్. విఐపి వెహికల్ ఉన్నట్టుంది, మంచిగా వాడిరు బండిని. రియర్ ఏసీ వచ్చింది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. లోపల రివర్స్ సెన్సార్కి సంబంధించిన కెమెరా కూడా పెట్టుకున్నట్టున్నాడు. మారుతి Ciaz delta, 2018 May manufacturing, June registration, first owner, Delhi number, 63,000 మాత్రమే తిరిగింది. స్టెప్నీ, వీల్పానా, జాక్ రాడ్ ఇప్పటి వరకు వాడలేరు సార్. షోరూమ్ నుంచి ఎట్లా వచ్చినాయి అట్లనే ఉన్నాయి.
2018 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్, 2000 రివర్స్ కెమెరా కూడా ఉంది. 2033 వరకు జీవితకాలం ఉంటుంది బండికి. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ సార్. బండి మాత్రం చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి, మంచిగా లేకపోతే మంచిగా లేదని చెప్తా. కేవలం 63,000 మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర 5,90,000 చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్. మొత్తం పైసలు ఇచ్చి బండి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత లోన్ చేసుకోవచ్చు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. 2018 జూన్లో రిజిస్ట్రేషన్ అయింది. 2033 వరకు జీవితకాలం ఉంటుంది. 5,90,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.